నానా నాని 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 నా.
నానా, ఈ పౌడర్ రాసుకో, తెల్లగా ఉంటావు.
కోటగారు కోటగారు మీకు బ్యాడ్ న్యూస్ అండి.
ఆ చెప్పాడు.
హెడ్ మాస్టర్ కూతురికి పెళ్లి చూపులండి.
అది బ్యాడ్ న్యూస్ ఎందుకు అవుతుందిరా, గుడ్ న్యూస్ అవుతుంది.
అదేంటండి, పొరుగు పచ్చగా ఉంటే మీకు గుడ్డ ఎలా అవుద్ది? గుండె అయిపోయిందేమో చూడండి.
ఓరి వెర్రి వెధవా, అది గుడ్ న్యూసే అవుతుందిరా. అంటే ఆ సంబంధం క్యాన్సిల్ అవుతుంది కాబట్టి.
ఎందుకు క్యాన్సిల్ అవుద్ది?
ఎందుకంటే ఆ వచ్చే పెళ్లి కొడుకు మా చంటోడి కంటే అందంగా ఉండడు కాబట్టి. చూసావా, అందుకే ముస్తాబు చేస్తున్నా. ఆ సంబంధం క్యాన్సిల్, మన సంబంధం ఖాయం. ఒకసారి చూడు, ఒకసారి చూడు. వాయిస్ లేక కమేడియన్లా ఉన్నాడు కానీ ఆ ఫేసుడు హీరోలా లేడు.
నిజమే, నెత్తి మీద నెమలేక చేతిలో ఫ్రూట్ పెడితే లార్డ్ కృష్ణ పరమాత్మలా ఉంటాడు.
పిల్లలు చూసారా నానా, ఆ సంబంధం క్యాన్సిల్, మనది ఫైనల్. నువ్వు రెడీగా ఉండు.
ఇదేనయ్యా మా సత్యనారాయణ ఇల్లు. ఇక్కడే కొన్ని వేల మంది విద్యార్థులకు వాడు ఉచితంగా పాఠాలు నేర్పించాడు. పాఠాలంటే కేవలం పుస్తకాల్లో ఉండే పాఠాలు మాత్రమే కాదు, జీవితంలో ఎంత క్రమశిక్షణగా ఉండాలో, మన సంప్రదాయాల్ని కట్టుబాట్లని ఎలా గౌరవించాలో ఆచరించాలో నేర్పి వాళ్ళందరినీ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాడు. My best friend Satyam. Come on
రా బాబు, ఇదేనా రావడం? నా భార్య పూర్ణమ్మ. పద బాబు, రారా.
పదరా.
రా రా బాబు.
కాఫీ టీ ఏదైనా తీసుకుంటారా?
అవేవి అలవాట్లేవండి. రాహుకాలం వచ్చే లోపు అమ్మాయిని చూపించండి.
నీకు ఈ నమ్మకాలు కూడా ఉన్నాయన్నమాట.
అవి నమ్మకాలు కావండి, పెద్దలు గుర్తించిన సత్యాలు, మనకిచ్చిన వరాలు.
ఏంటి ఫోర్ట్ సియోలో కార్ల వాణ్ణి ఖాయం చేసుకుని ఇప్పుడు ఈ పెళ్లి చూపులేంటి?
ఇదంతా మా జేమ్స్ బాండ్ తృప్తి కోసం. పెళ్లి చూపులో మెల్ల కనపడతాను, పెళ్లి కొడుకు అదిరిపోయి పారిపోతాడు.
అమ్మా వాణి, పెళ్లి కొడుకు లక్షణంగా ఉన్నాడే, రా.
తలెత్తితే కాని మీ రూపం ఎలా ఉంటుందో నాకు తెలీదు, నా రూపం ఎలా ఉంటుందో మీకు తెలీదు. చూస్తే రూపం తెలుస్తుంది, మాట్లాడితే మనసు తెలుస్తుంది.
ఏం మాట్లాడను?
నా గురించి వివరాలన్నీ మీ నాన్నగారు మీకు చెప్పే ఉంటారు. మీ గురించి వివరాలు చెప్పండి.
నా గురించి కూడా చెప్పుంటారు కదా.
అఫ్కోర్స్ చెప్పారు. అయినా మీ గొంతు విందాన్ని మాట్లాడించాను. మీరు నాకు నచ్చారు. నచ్చిన కారణాలు ఏమిటో చెప్తాను. మీ ముఖంలో తాండవిస్తున్న లక్ష్మీ కళ ఒక కారణమైతే, ఎన్నో వేల మంది విద్యార్థుల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దిన మహానుభావుడి కూతురవ్వడం ఇంకో కారణం. నాకు మీరు నచ్చినంత మాత్రాన నేను మీకు నచ్చాలని లేదు. మన ఇద్దరం జీవితాంతం కలిసి ఉండాల్సిన వాళ్ళం. నిర్భయంగా మీ నిర్ణయం ఏమిటో చెప్పండి.
కాబోయే భార్యని అండి అనకూడదు.
శుభం రా. ఒక్క నిమిషం. అమ్మా వాణి, వాణి, కుర్రాడి గురించి వివరాలు ఏమీ తెలుసుకోకుండా ఒప్పేసుకున్నావు. అతను ఆహా, అయితే ఇంకే.
ఆయన గురించి నాకు అన్ని తెలుసు అంకుల్.
ఒరే సత్యం, అమ్మాయి సైడ్ నుంచి కూడా ఏమీ డౌట్స్ లేవురా. ఇక ముహూర్తాలు పెట్టేసుకోవడమే తరువాయి. కంగ్రాచులేషన్.
ఏంటి?
ఈరోజు రాత్రి మన శోభనం కదూ?
రాత్రి వరకు ఆగలేకపోతే పగలే.
చెప్పండి, మన శోభనం ఈ పెంకుటింట్లో కాకుండా బంగ్లాలో చేసుకుంటే బాగుంటుంది కదా.
బంగళా ఏంటి? నాకు బంగ్లాలేం లేవు, నేను ఉంటున్నది అద్దింట్లో.
నన్ను ఏడిపించడానికి అలా అంటున్నారు.
చీచి, నీ మీదొట్టు, నాకు బంగ్లాలేం లేవు.
మరి బంగ్లా లేకపోతే మీ సీలో కారు ఎక్కడ పెట్టుకుంటారు?
సీలో కారా?
ఆ మన పెళ్ళవక ముందు ఓసారి మిమ్మల్ని సీలో కారులో బ్యాంక్ దగ్గర చూశాను. నాతో అబద్ధాలు ఆడకండి.
పిచ్చిదానా, నువ్వు చూసిన మాట నిజమే, కానీ ఆ కారు నాది కాదు, మా బాస్ది. ఆ రోజు మా బాస్ పది లక్షలు డ్రా చేయమంటే బ్యాంక్ వచ్చాను.
ఆ పది లక్షలు మనవి కావా?
కావు,
మరి ఆ ఫోర్డ్ కారు?
అది కూడా నాది కాదే.
ఆ రోజు మీరు షాప్ లో కొన్నారే నగలు, అవి?
అవి మా బాస్ గారి మిస్సెస్వి.
ఓరి దేవుడు, దెబ్బైపోయాను.
ఏ వాణి, ఈ దెబ్బ అయిపోవడం ఏంటి?
సీలో కారు, ఫోర్డ్ కారు, నగలన్నీ మీవే అనుకుని మిమ్మల్ని మొగుడుగా ఖాయం చేసుకుని దెబ్బైపోయాను. యువతలు నాకింత దుఃఖం వస్తుంటే మీకంత నవ్వెందుకు వస్తుందట?
సరే, అవన్నీ నాకు కావని తెలిస్తే నన్ను పెళ్లి చేసుకునే దానివి కాదా?
చచ్చిన చేసుకునేదాన్నే కాదు,
మరిప్పుడు ఏం చేస్తావు?
వచ్చినట్టు కాపురం చేస్తాను, ఇంకేం చేయగలుగుతాను?
పిచ్చిదానా, ఆ భార్యాభర్తలను చూడు, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, కారులు లేవు, బంగళాలు లేవు. కానీ వాళ్ళ మధ్య బోల్డంత ఆప్యాయత, అభిమానం, అనురాగం ఉన్నాయి. నా దృష్టిలో వాళ్ళంత ధనవంతులు ఈ ప్రపంచంలోనే లేరు. ఇలా చూడు, ఒక ఆత్మ రెండుగా విడిపోయి అందులో ఒకటి స్త్రీగాను ఇంకోటి పురుషుడుగాను పుడతాయి. వాళ్లే భార్యాభర్తలవుతారు. అలా భార్యాభర్తలయ్యాక వాళ్ళిద్దరు ఆత్మలు ఒకటవుతాయి. అందుకే పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయం.
ఓరి నాయనో, నాకు కార్లు బంగ్లాలు పిచ్చి ఉందని చెప్పానని ఈ రేంజ్ లో సుత్తి కొట్టాలా? ఏమో నా అదృష్టం ఎలా ఉందో, రేపు మీరే అవన్నీ కొనేస్తారేమో. ఎవరైనా వింటారు, రాత్రికి మాట్లాడుకుందాం.
ఇవా రాత్రి మాటల్స్ ఉంటావు, ఓన్లీ ముద్దుల్స్.
చెప్పండి.
మీరే పాలు గ్లాస్తారా అండి?
చంటిబాబు చంటిబాబు, నీకు గుడ్ న్యూస్ అయ్యా. అంటే దీంట్లో బ్యాట్ కూడా ఉంది. మరి చెప్తే నువ్వు తట్టుకోగలవా అని. మీ బాబు అందరిళ్ళ ముందు ముగ్గులు చెరిపేస్తున్నాడు కదా, మరి మీ ఇంటి ముందు ముగ్గేయటానికి నీకు పెళ్ళం ఎలా వస్తుంది? ఆ అంటే నీకు పెళ్లి కాకపోవడానికి కారణం మీ బాబే. ఏంటి నీకు ఎప్పుడో తెలుసా? మరి ఎందుకు ఊరుకున్నావు? మీ బాబుకు బుద్ధి చెప్పదా? ఏంటి ఒక ఐడియా వేసావా? ఏంటి ఐడియా చెప్పు. అర్థమైంది, నీది బుర్ర కాదు ఐడియాలు తొర్రా. నువ్వు ఇక్కడే ఉండు, మీ బాబు నేను పిలుచుకొస్తాను. ఏ ఓకే. కోటగారు కోటగారు, మీకు పెద్ద బ్యాడ్ న్యూస్ అండి.
ఏంటది?
మీరు పొద్దున్నే అందరిళ్ళ ముందు ముగ్గులు చెరిపేశారు కదండి, కానీ ఒకళ్ళు మళ్ళీ ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు కూడా పెట్టారండి.
అవును.
ఎంత బ్యాడ్ అండి!
ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు కూడా పెట్టేస్తారా? ఇది డెఫినెట్ గా బ్యాన్ చేశారా?
అయితే ఈ బ్యాడ్ లో గుడ్డు ఉందండి.
ముగ్గులు కూడా పెట్టారంటూ మళ్ళీ గుడ్డు అంటే రా.
అంటే ఈ ముగ్గులు పెట్టిన వాళ్ళు ఇంటికి తాళం పెట్టుకుని ఎక్కడికో వెళ్ళిపోయారండి. మీరు శుభ్రంగా జరిపేసుకోవచ్చు.
తాళం పెట్టుకెళ్ళారా? తర్వాత జరుపుకోవచ్చులేరా.
అబ్బాయి అలా అనకండి, గొబ్బెమ్మలో పవర్ పోద్ది.
చనబై గొబ్బెమ్మలు ఎండిపోతాయి కానీ పవర్ పోవటం ఏంట్రా?
అది కాదండి, ఒక్కో గొబ్బెమ్మకు ఒక్కో పవర్ ఉంటుంది. దాని టైం ప్రకారం దాన్ని చెరపలేదు అనుకోండి, దాని పవర్ పోద్ది. మీరు గొబ్బెమ్మలు జరిపేదాకా చంటిబాబుకి నాకు అస్సలు మనశ్శాంతి ఉండదు.
ఏంటారా మీరు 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 కూడా నా రూట్లోకి వచ్చేస్తున్నారు. వెళుతున్నా ముగ్గులు చెరిపి గొబ్బెమ్మలు చిదుముతా ఓపెన్ అయిపోతా.
మామూలుగా అయిపోవటం ఏంటండి, ఫుల్గా అయిపోద్ది. ఇగో గొబ్బెమ్మలు నొక్కండి, ఆ సెంటర్ నొక్కండి.
నొక్కుతా అన్ని వన్ బై వన్ నొక్కుతా.
నొక్కండి.
One two three four.
ఇదేంట్రా గొబ్బెం పేలింది?
ఏ గొబ్బెమ్మలో ఏ బాంబు ఉంటుందో ఎవరికి తెలుసండి. కాకపోతే టోటల్ గా బ్యాడ్ ఏంటంటే కాదు, మీరు బతికి బయటపడటం.
బాంబు పేలటమా?